నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన సింహరాశి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే మనకి ఈ 2023 నుంచి కూడా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం. అంటే ఈ నెల బావుంటుంది, లేదా వచ్చే నెల బావుంటుంది. ఇలా చాలా సంవత్సరాలే పర్లాంగ్ అయిపోతున్నాయి. దీనికి తోడుగా మన ఆరోగ్యం కూడా చాలా ఇబ్బందులు పెడుతుంది. ఇవన్నీ కూడా పక్కనుంచితే మన వ్యాపారం చాలా అంటే మనం ఎంతైతే గ్రోత్ చూసామో, ఎంతైతే బిజినెస్ డెవలప్ చేసామో, ఈరోజు మనం లక్షల రూపాయలు పెట్టుబడులు పెట్టి కూడా రోజుకి బోనీ కూడా అవ్వలేనటువంటి పరిస్థితి షాపుల్లో చాలా మందికున్నారు. ఏదో ఉదయాన్నే ఏదో నామకరణానికి వెళ్తున్నాము, ఏదో షాప్‌లో కూర్చుంటున్నాము, ఏదో ఫోను చూస్తున్నాము, ఇంటికొచ్చేస్తున్నామే తప్ప, మనం అనుకునేటువంటి గోల్ ఏదైతే ఉందో వ్యాపారంలోని అది చాలా ఇబ్బందులు పెడుతుంది. వీటిలన్నిటితో పాటుగా కుటుంబంలో కూడా మనశ్శాంతి అనేది లేకపోవటం. అలాగే కుటుంబాల్లోని మన రావాల్సినటువంటి డబ్బు గాని, ఆస్తు విషయాల్లో కూడా గొడవలు. అంటే నా వరకు వచ్చేసరికల్లా నా జీవితంలో ఎందుకిలా జరుగుతుంది? ఇలాగ మనశ్శాంతి ఉండటం లేదు. జీవితంలో నేను అనుకునేటి ఏది కూడా ముందుకు కదలటం లేదు. అసలు ద్వాదశ రాశులు అందరికీ ఇలాగే ఉందా? లేదా నాకొక్కడికే ఇలా జరుగుతుందా? లేదంటే నా సింహరాశికే టైం ఇలా నడుస్తుందా? లేదంటే ఈ శని తాలూకా ప్రభావం వల్ల నా జీవితం అనేది ఈ సంవత్సరం ఇంకా దారుణంగా ఉండబోతుందా? ఇలా రకరకాలైనటువంటి ఆలోచనలతోటి పాపం వీళ్ళకి నిద్ర కూడా పట్టలేనటువంటి పరిస్థితి. రోజుకి 2 అయిపోతుంది, నైట్ 3 అయిపోతుంది. అయినా సరే వీళ్ళకున్నటువంటి టెన్షన్స్‌కి, ప్రాబ్లమ్స్‌కి నిద్ర కూడా పట్టలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే కుటుంబం మొత్తాన్ని కూడా వీళ్ళు భుజస్కంధాల మీద వేసుకొని కుటుంబాన్ని ఒక ఉన్నత స్థితికి తీసుకొచ్చిన తర్వాత మన కుటుంబంలో ఉన్నవాళ్ళు, బంధువులు, స్నేహితులు నీతో పనైపోయింది, నీతో మాకు ఏ పని లేదు అన్నట్టుగా మనల్ని వదిలేసి వాళ్ళు వాళ్ళ జీవితాలను వాళ్ళు చూసుకొని వాళ్ళ వాళ్ళ లైఫ్‌ని వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటూ, అయ్యో! ఏట్రా నా జీవితం ఇలాగైపోయింది, నేను ఏ తప్పు చేశానో అందరినీ కూడా ప్రేమగా చూడడమే తప్ప, లేదంటే నా అనుకునే వాళ్ళందరినీ కూడా ఒక ఉన్నతమైన స్థానానికి తీసుకుని రావడమే తప్ప అని ఒక క్వెషన్ మార్క్ మనలో మనమే వేసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా కొన్నిసార్లు ఏర్పడుతుంటది. అలాగే మన జీవితంలో ఒక ఉన్నతమైన స్థితికి రావడం కోసం మన ప్రేమని కూడా కొన్నిసార్లు చంపుకోవాల్సొస్తది. ఎందుకంటే నేను పెళ్లి చేసుకొని, ప్రేమించి పెళ్లి చేసుకొని, అలాగే నేను నా కుటుంబాన్ని వదిలేసి నా జీవితం నేను చూసుకుంటే ఇది కరెక్ట్ కాదు. తర్వాత నా కుటుంబం అనేది ఇబ్బందులు పడిపోతుందని చెప్పి నా ప్రేమని, నా జీవితంలో చాలా సకల మంచి రోజులు ఇవన్నీ కూడా చంపుకొని, నా కుటుంబం కోసం నేను ఎంత పోరాడిన తర్వాత నాకు ఏం మిగిలింది అని మనం వెనక్కి తిరిగి చూసుకుంటే, ప్రతి ఒక్కరి జీవితంలోని ఒక పూల బాటగానే కనిపిస్తుంటది. కానీ మన జీవితంలో మనం వెనక్కి చూసుకున్నట్లయితే ప్రతి అడుగు కూడా ఒక ముళ్ళబాటగా మనం జీవితం అనేది ముందుకు వెళుతా ఉంటది. ఏంటి అసలు ఏం జరుగుతుంది? ఇంట్లో చూస్తే మనశ్శాంతి ఉండలేదు. ఇటు పిల్లలేమో సరే సరిగ్గా చదవటం అవ్వటం లేదు. మనం ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నా సరే పిల్లల చదువు మీద కాన్సంట్రేషన్ చేయటం లేదు. దీంతో పాటుగా వారి మంచి వాళ్ళకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్‌కి ఉద్యోగాలు రావట్లేదు. అసలు ఇవన్నీ పక్కన పెడితే ఒక మంచి మ్యారేజ్ సంబంధం చూసి పెళ్లి చేద్దాం అనుకునేసరికల్లా ఒక మంచి సంబంధాలు మనం ఎన్ని చూస్తున్నప్పటికీ కూడా మన పిల్లలు ఎంత అందంగా ఉన్నా, ఎంత మంచి క్వాలిఫికేషన్ ఉన్నా, మంచి ఉద్యోగం ఉన్నా సరే సంబంధాలనేవి మన దగ్గరికి రాకపోవడం. అలాగే ఇటు ఇంట్లో భార్యకి గాని, మనకు గాని, ఇటు పెద్దవారికి గాని ఆరోగ్యం అనేది సహకరించకపోవడం. ఇవన్నీ కూడా మనకొచ్చేటువంటి ఆదాయానికి, మన ఖర్చుకి సంబంధం లేకుండా విపరీతంగా ఆ ఖర్చులు, ఆదాయం అనేది అసలు మనకు వచ్చిన డబ్బుకి ఇంట్లో ఖర్చు చేయడానికి సంబంధం ఉండదు. దీనితో పాటుగా రుణ బాధలనేవి విపరీతంగా పెరిగిపోతాయి. ఎందుకంటే ఎప్పుడైతే ఆదాయం లేదో బయట నుంచి అప్పు తీసుకొచ్చి మన మెయింటెనెన్స్‌లో, కొట్టద్దులో, హాస్పిటల్సో, స్కూల్ ఫీజులో, వడ్డీలో ఏవో ఒకటి కడుతూ ఉంటుంటాం. ఇది రోజుకి రోజుకి, రోజు రోజుకి, రోజు రోజుకి పెరిగిపోయి, పెరిగిపోయి మనకి అశాంతి కలగడం. ఏటి ఇన్ని సంవత్సరాలు గడిచిపోతున్నాయి. మనం 2025 మీద ఎన్నో హోప్స్ పెట్టుకున్నాం. అయినప్పటికీ కూడా జనవరి నుంచి ఇప్పుడు దాకా చూసుకున్నట్లయితే మాత్రం నా జీవితంలో నేను అనుకునేది ఏది కూడా ముందుకెళ్ళట్లేదు. రోజు రోజుకి, రోజు రోజుకి ఇంకా సరే నేను ఒక ఊబిలోకి దిగిపోతున్నట్టుగా నా జీవితం ఏంటి కిందకి వెళ్ళిపోతుందని చెప్పి చాలా రకాలుగా బాధలు పడుతుంటారు. వీటిలన్నిటితో పాటుగా మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి కూడా విపరీతమైనండి. ఎందుకంటే మనం బయటికి ఎంత కోపంగా కనిపించినప్పటికీ కూడా మన మనసు అనేది చాలా వెన్నలాంటిది. మనం ఇట్టే కరిగిపోయేటువంటి మన మనసు, మనం ఎంతమందికి ఎలా సహాయాలు చేసామో అది ఆ పరమేశ్వరుడికి తెలుసు, మనకి తెలుస్తది. ఎవరో మన కోసం చెప్పుకుంటే ఏటి, చెప్పుకోకపోతే ఏటి అనేటువంటి ఒక మంచి మనస్తత్వం. అలాగే మన జీవితం అనేది భార్య, పిల్లలు, కుటుంబం ఇదేనండి మనకి ప్రపంచం. అంటే ఒక నూతిలో ఒక కప్పకి ఏంటి నీ ప్రపంచం అంటే నాకు ఈ బావే ప్రపంచం అన్నట్టు, నీకు ఏంటి ప్రపంచం అంటే నా కుటుంబమే ప్రపంచం అని. ఇంక వేరే ప్రపంచమే ఉండదు పాపం సింహరాశి వాళ్ళకి. అలాంటప్పుడు ఈ ఇన్ని ఇబ్బందుల్లో మనం కూరుకుపోయినప్పుడు ఎలా భగవంతుడా ఎలా బయటపడేది అని మనం చూసుకుంటే మరి వీళ్ళు ఎప్పుడు కూడా పూజలు చేయరా, ఆధ్యాత్మికంగా ఉండరా అంటే ఈ ద్వాదశ రాశులు అందరికన్నా ఎక్కువగా పూజలు చేసి, ఎక్కువగా భగవంతుని ఆరాధించేది, ఎక్కువగా నమస్కరించి అంటే గుళ్ళకి, గోపురాలకి ఇవన్నీ కూడా వెళ్ళేది మనకి సింహరాశి వాళ్ళు 90% కనిపిస్తారండి. వీళ్ళకి ఆధ్యాత్మికమైనటువంటి చింతన చాలా ఎక్కువ. చాలా చక్కగా పూజలు చేసుకుంటారు. అసలు పూజా మందిరం కానీ వీళ్ళకి ఎంత చక్కగా అలంకరించుకుంటారో తెలుసండి సింహరాశి వాళ్ళు. చాలా బ్యూటిఫుల్‌గా ఉంటారు. మంచి అందం, మంచి మాటకారి, అలాగే మంచి తెలివితేటలు, వ్యాపార రంగంలో తెలివితేటలు అన్నీ బాగున్నాయి. గ్రహాలు బాగున్నాయి, మన జాతకం బాగుంది, మన టైం బాగుంది, అన్నీ బాగున్నప్పటికీ కూడా మరి నా కుటుంబంలో ఏంటి ఇబ్బందనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ నరఘోష విపరీతంగా మన మీద ఉండడం. దీనివల్ల కుటుంబంలో ప్రేమలు, అభిమానాలు ఇవన్నీ కూడా దూరమైపోతుండడం, మనకు రావాల్సిన డబ్బు మన చేతికి ఇవ్వకపోగా మన అనుకుని మన కుటుంబ సభ్యులు కూడా మన ఆస్తుల వాటాల్లో కూడా వాళ్ళు మనల్ని మోసాలు చేయడం, దీనితో పాటుగా భార్యాభర్తల మధ్యన కలహాలు, పిల్లలకి తల్లిదండ్రులకి సఖ్యత లేకపోవడం, అలాగే ఇంట్లో ఎవరికో ఒకరికి ఎప్పుడు కూడా అనారోగ్య సమస్యలనేవి కంటిన్యూగా పెరిగిపోతూ ఉండడం. ఏంటి అసలు ఏం జరుగుతుందో తెలుసుకునేసరికల్లా మనకి నేను ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, ముందుగా మనకి ఈ నరఘోష అనేది ముందు మనం బయటపడాలి. ఈ నరఘోషలోంచి బయటపడాలి. దీనికి ఒక చక్కటైనటువంటి మార్గం. అలాగే మీరు చాలా తప్పు కూడా ఒక విషయంలో చేస్తుంటారండి. అదేంటంటే మనకి ప్రతి అమావాస్యకినా ఇంటి ముందు కట్టుకునేటువంటి కలబంద మట్ట అవ్వచ్చు, లేదంటే నిమ్మకాయలు గాని, ఎండు మిరపకాయలు గాని, లేదంటే యంత్రాలు ఏమైనా ఉంచుకున్నా సరే, లేదు మనం ఈ బూడిద గుమ్మడికాయ కట్టుకున్నా సరే, లేదంటే పటిక ముక్క ఎరుపు క్లాత్‌లో కట్టి మనం పెట్టుకుంటాము. ఎరుపు రంగు క్లాత్‌లో అవైనా సరే అవన్నీ తీసి ముందు బయట పడేయాలండి అమావాస్య రోజు. ఎందుకంటే సింహరాశి వాళ్ళకి అమావాస్య రోజు చాలా చెడు ప్రయోగాలు జరుగుతుంటాయి సింహరాశి వాళ్ళ మీద. ముందు అవన్నీ కూడా మన ఇంటికి అవి ఎప్పుడు కూడా పట్టుంటాయి కాబట్టి, ముందు అవన్నీ కూడా తీసి బయట పారేసి, మళ్ళీ కొత్తవి కట్టుకొని చక్కగా మళ్ళీ ఎరుపు రంగు క్లాత్‌లో పటిక కట్టుకొని, కలబంద మట్ట మార్చుకొని, బూడిద గుమ్మడికాయ మార్చుకొని, చక్కగా పసుపది రాసి బొట్లే పెట్టుకొని, అలాగే దారమందాన్ని కూడా చక్కగా పసుపది రాసి బొట్లే పెట్టి, చక్కగా ధూపం ఇచ్చుకొని, మనం పూజ చేసుకుని, అలాగే ఇంట్లోకెళ్ళి చక్కగా పూజ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇంటి మీద ఉన్నటువంటి చెడు అనేది ఏదైతే ఉందో అది ముందు బయటకు పోయింది. ఇప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ అంతా కూడా బయటకు పోవాలి. ఎప్పుడైతే మన ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఎప్పుడు బయటకు పోతది? మన ఇంట్లోని ప్రతిరోజు కూడా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కూడా మీకు అవకాశం ఉంటే చాలామంది ఉదయం, సాయంత్రం ధూపం ఇస్తూ ఉండండి. చాలామంది ఉదయాన్నే 5 గంటలకు ఇస్తారు. ఇచ్చినా చాలా మంచిది. అలాగే మీరు అమావాస్య రోజు చాలామంది మధ్యాహ్నం 12, 12:30కి కూడా ధూపం ఇస్తుంటారు. అలాగే ఇచ్చుకున్నా పర్వాలేదు. ఇంకొంతమంది చాలామంది సాయంత్రం 6 గంటలకి ధూపం ఇచ్చుకుంటారు అమావాస్య టైంలో. ఆ టైంలో ఇచ్చుకున్నా సరే చాలా మంచిది. అలాగే మంగళవారం, లక్షవారం, శుక్రవారం ఈ 3 రోజుల్లో ఉదయం, సాయంత్రం కూడా మీరు ఇంట్లో చక్కగా ధూపం ఇచ్చుకొని, ప్రతిరోజు కూడా గణపతి దేవునికి ఇంట్లో పూజ చేసుకున్నట్లయితే మన ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఏదైతే ఉందో అదంతా పైకి పోతుంది. పాజిటివ్ వాతావరణం వస్తుంది. ఎప్పుడైతే ఇంట్లో పాజిటివ్ వాతావరణం వచ్చిందో మనకు చాలా మనశ్శాంతిగా ఉంటది. భార్యాభర్తల మధ్యన ప్రేమ, పిల్లలకి తల్లిదండ్రులకి మధ్యన కొంచెం కమ్యూనికేషన్ అనేవి చాలా బాగుండడం, ఆరోగ్యం ఇవన్నీ కూడా బాగుంటాయి. ఇంకా చాలామంది మనకు కామెంట్స్‌లు పెడుతున్నారు. ఏవండీ ఎన్ని చేసినా సరే మా భర్తకి ఆరోగ్యం అయితే బావుండటం లేదండి. చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆఫీస్‌కెళ్ళేసి సాయంత్రం ఇంటికొచ్చేసరికల్లా బాగా నీరసం అయిపోతున్నారు. షాప్ నుంచి వచ్చేసరికల్లా పాపం కాళ్ళు చేతులు పీకేస్తున్నాయని చాలా బాధపడిపోతున్నారండి. అస్సలు ఆరోగ్యం బావుంటలేదని చెప్పి మనకి కొన్ని వేల కామెంట్స్ పెడుతున్నారు.
వాళ్ళకి నేను మరీ మరీ చెప్తున్నాను. మంగళవారం ఆంజనేయ స్వామిని తలుచుకొని ఉదయం గుడికెళ్ళేసి రండి. మా భర్తకు ఆరోగ్యం బాగుండేటట్టు చూడు తండ్రి అని చెప్పి మీరు చక్కగా మీ భర్త పేరు మీద అభిషేకం చేయించుకోండి. చేయించుకుని రాత్రి పడుకునే ముందు ఆంజనేయ స్వామికి దండం పెట్టుకొని ఒక కొబ్బరికాయ తీసుకొని 7 సార్లు అతనికి దిష్టి తీసి చక్కగా బయటికి తీసుకెళ్ళి అది ఒక్కసారి నేలకి గట్టిగా కొట్టండి. అంటే అది 2 చెక్కలుగా పగిలిపోయేటట్టు. చూడండి ఎంత పెద్ద శబ్దం వస్తుందో. జీవితంలో మనం ఎప్పుడు కూడా కొబ్బరికాయ కూడా ఎంత గట్టిగా పేలుతుందనేది మనకు ఆ రోజే తెలుస్తుంది. అంటే మీ భర్త మీద ఉన్నటువంటి నరఘోష, చీడ, ఏడుపు ఏదైతే ఉందో అది ఒక్కసారిగా ఆంజనేయ స్వామి ఒక్కసారిగా పగలగొట్టడంతోటి అదంతా కూడా ఒక్కసారి మనకు భర్తలో నుంచి ఆ నరఘోష ఒక్కసారిగా పైకి పోతుంది. అప్పుడు కొంచెం కాళ్ళు, చేతులు అతనికి తేలిక పడతాయి. ఆరోగ్యం బావుంటుంది. మీరు వెంటనే ఇంట్లోకొచ్చే ముందర ఎప్పుడైతే కొబ్బరికాయ కొట్టేసారో ఇంట్లోకి వచ్చే ముందర కాళ్ళు గట్ట చక్కగా కడుక్కొని, అప్పుడు ఇంట్లోకెళ్ళి దేవుడి గదిలోకెళ్ళి బొట్టు పెట్టుకొని అతనికి కొంచెం బొట్టు పెట్టి ప్రశాంతంగా నిద్రపోండి. ఇంట్లో ఎంతో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. పిల్లలు సంతోషం, మీరు ఎంతో ఆనందంగా ఉంటారు. ఇంట్లో పెద్దవాళ్ళకి కూడా ఆరోగ్యం బావుంటుంది. ఇంట్లో పాజిటివ్ వాతావరణం జరుగుతుంది. అప్పుడు మనకి లక్ష్మీదేవటండి మన ఇంట్లో ఎప్పుడుంటుంది అని చాలామంది అడుగుతుంటారు. ఎవరింట్లో అయితే సంతోషంగా ఉంటారో, ఎవరింట్లో అయితే పిల్లలు ఆనందంగా ఉంటారో, ఎవరైతే భార్యాభర్తల మధ్యన ప్రేమ అనురాగాలతో ఉంటారో, ఎవరైతే ఇంట్లో ఎప్పుడు కూడా ఉదయం, సాయంత్రం కూడా దీప ధూప నైవేద్యాలు పెట్టుకుంటూ ఇల్లంతా ధూపం ఇచ్చుకుంటారో, ఇల్లంతా శుభ్రం చేసుకుంటారో, అలాంటి వాళ్ళు ఇంట్లోనే ఎప్పుడు కూడా లక్ష్మీదేవి ఉంటాను అని చెబుతా ఉంటుంటదటండి. మరి మీ ఇంటికి ఆ లక్ష్మీదేవి వచ్చి మీకు ఆ లక్ష్మీదేవి కటాక్షం ఇచ్చినప్పుడు మనకు ఉన్నటువంటి రుణ బాధలన్నీ కూడా తొలగిపోయి మన జీవితం అనేది ఎంతో సంతోషంగా ఉంటది కదండీ. అందుకే ఇవన్నీ కూడా సింహరాశి వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేయలేక చాలామంది నార్త్‌లో ఉన్నటువంటి సిద్ధాంతులు భయపడడానికి అక్టోబర్‌లో ఎలా ఉందని చెప్పి మనం అడగడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు అందుకే ఇవన్నీ కూడా ఎందుకంటే ఏమని చెప్పగలరు? మీకు ఇలా నరఘోష ఉంది, ఇలా పూజలని, హోమాలని ఇలా అలా చెప్పలేరు. కానీ మీరు ఎంత చక్కగా నేను చెప్పినట్టుగానే మీరు చేసుకున్నట్లయితే మాత్రం మీ మీద శని తాలూకా ప్రభావం గాని ఏది ఉండదండి. చాలామంది శని, శని, శని అంటారండి. శని భగవంతుడండి. శని భగవంతుడు మనల్ని ఎప్పుడు కూడా మనం అంటే ఒక భగవంతుడండి తన బిడ్డలు ఎప్పుడు కూడా నాశనం అయిపోవాలనో, పాడైపోవాలనో ఏ భగవంతుడు కూడా చూడడండి. ఏ భగవంతుడు చూడడు. మరి మనం శని భగవంతుడు అని అంటాం. మరి భగవంతుడు మనం నాశనం అయిపోవాలని ఏ భగవంతుడైనా చూస్తాడా అండి? చూడడు కదా! కానీ మనం సరైన మార్గంలోనే మనల్ని పెట్టడానికి అతను మనకి పెట్టే పరీక్షల్లో మనం విజయం సాధించాలి. అది కొంచెం కష్టమైనప్పటికీ కూడా మనం ఆ శని భగవానుడు పెట్టేటువంటి పరీక్షల్లో గాని మనం పాస్ అయితే మనంత అదృష్టవంతులు, మనంత కుబేరులు, మనంత ధనవంతులు ఎవ్వరూ ఉండరండి. అంత చక్కగా ఉంటుంది. ఆ చిన్న చిన్న పరీక్షలేనండి. అవేం ఉండదండి. శని భగవానుడు మన మీద కరుణండి. చాలా జాలి, దయ చాలా ఎక్కువండి శని భగవంతుడికి. మీరు సింహరాశి వాళ్ళు డాగ్స్‌కి ఆహారం పెట్టడం గానీ, పక్షులకి ఆహారం పెట్టడం గానీ, నీళ్ళివ్వడం గానీ, అలాగే గోవులకి ఆహారం పెట్టడం గానీ, కొంచెం ఎవరైనా సరే పాపం బాగా ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళకి ఒక మంచి నూతన వస్త్రాలు ఇవ్వడం గానీ, లేదంటే ఆహారం గానీ, ఇలాంటి చిన్న చిన్నవన్నీ చేసుకున్నట్లయితే ఆ శని భగవానుడు ఎంతో కరుణామయుడండి. కరిగిపోతాడండి ఇట్టే. మీకు ఏ విషయంలో సరే నాకు శని ప్రభావం ఉందని మీరు ఎప్పుడు కూడా బాధపడుతుంటారు. కానీ శని భగవంతుడు ఎప్పుడు బాధ పెట్టాలని ఎప్పుడు చూడడండి. ఎప్పుడు కూడా మిమ్మల్ని కాపాడడానికే చూస్తాడు. అతన్ని మీరు ఎంత ప్రేమిస్తే ఆ భగవంతుడు కూడా మిమ్మల్ని అంతే ప్రేమిస్తాడండి. ఏలినాటి శనిలోని, అర్ధాష్టమ శనిలోని, అష్టమ శనిలో కూడా కోటీశ్వరులు అయినోళ్ళు ఉన్నారు. చాలా పెద్ద పెద్ద పదవులు అలంకరించిన వాళ్ళు కూడా ఉన్నారండి. మనం అలా భయపడవలసిన పనేమీ లేదు. భగవంతుడు ఎప్పుడు కూడా మనల్ని రక్షిస్తూనే ఉంటాడు సింహరాశి వాళ్ళని. అలాగే ఈ అక్టోబర్ నెలలోనే మనకి ఇటు మన పంచప్రాణాలైనటువంటి పిల్లలకి ఆరోగ్యం బావుంటుందండి. మరి ముఖ్యంగా చదువు బావుంటుంది. మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. అన్నిటికన్నా మరీ మరీ ముఖ్యంగా మంచి మ్యారేజ్ సంబంధాలు రావడంతో పాటుగా వాళ్ళందరూ కూడా పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉంటారు. అది మనం కళ్ళారా చూస్తాం. అలాగే మన ఆర్థిక పరిస్థితి కూడా చాలా బావుంటుంది. మన అప్పులన్నీ తీరిపోతాయి. మనకు రావాల్సిన డబ్బంతా మన చేతికి అందుతుంది. మరీ ముఖ్యంగా ఆరోగ్యం అనేది ఇంట్లో పెద్దవాళ్ళకి గాని, ఇటు భార్యకి గాని, మనకు గాని అందరికి కూడా ఆరోగ్యం బావుంటుంది. ఇంతకన్నా మనకి ఏం కావాలండి? మరీ ముఖ్యంగా దుర్గాదేవి యొక్క ఆశీర్వాదంతో కూడా మన ఈ నవరాత్రులు చేసుకుంటే పూజా ఫలితాలు కూడా మనకి ఎంతో ఉపయోగపడతాయి. అలాగే మనకి ఎంతో చక్కగా కుటుంబం అంతా కూడా నవ్వుతూ ఆనందంగా ఉండే అవకాశం సింహరాశి వాళ్ళకి చాలా చక్కగా ఉంటుందండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.